హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel Sailajasri vlogs. So అందరికైతే హ్యాపీ సండే. సో టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యేసి అయితే వచ్చినాను. సో సండే కాబట్టి మా ఇంట్లో ఎప్పుడు టిఫిన్ అయితే లేట్ అవుతుంది, చాలా ఆకలి. సో సండే కాబట్టి నేను లేట్ లేచి అయితే ఇప్పుడే స్నానం చేస్తున్నాను. మా ఇంట్లో ఒక్కరు ఒక్కొక్క పని చేస్తున్నారు. నాకైతే చాలా ఆకలి అవుతుంది. సండే అయితే ఇక టిఫిన్ అనేది ఆఫ్టర్నూన్ అవుతుంది, లంచ్ టైంలో. లంచ్ అనేది ఈవినింగ్ టైంలో అవుతుంది. సో ఇట్లా అవుతుంది. సో ఇంట్లో ఓవరాల్ అయితే ఏం చేస్తారు అనేది మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మా అమ్మ అయితే టిఫిన్ అయితే చేస్తుంది. ఏం టిఫిన్ చేస్తున్నావు అమ్మ?
వడ.
ఎంత లేట్ అవుతుంది తెలుసా? టెన్ అవుతుంది టైం. నాకు మస్తు ఆకలి అవుతుంది.
మా సన్నికి అయితే నా మీద సండే వస్తే పీకర్లో కోపం ఉంటుంది, నేను టైంకి చేయనంట, ప్రతి సండే గులుగుతాడు వాడైనా.
ఎందుకమ్మ ప్రతి సండే లేట్ అవుతుంది?
నువ్వు కాదు, ఆహా, నువ్వు రోజు ఆరు గంటలకు లేస్తావు కదా స్కూల్కి పోయేటప్పుడు, సండే రోజు ఎందుకు లేవు?
రోజు టైం తింటా. సండే
సండే రోజు అంటే రెస్ట్ దొరుకుతుంది మ్యాట్రిక్స్ తోని.
మరి నీకు రెస్ట్ కావాలి కానీ మరి నేను కూడా సండే రోజు ఒక్కరోజే కదా కొద్దిసేపు అనుకునేది.
అరే అమ్మ, స్కూల్ కోమా మేము స్కూల్లో ఎంత చదువుకుంటాం, నువ్వు స్కూల్ కోనప్పుడు ఇంట్లోనే ఉంటావు కదా.
అవునా?
అవును,
చూసినా నేను ఇంట్లో ఉంటానంట. ఇంట్లో ఉంటే ఇవన్నీ పనులు ఎవరు చేసి పెడుతున్నారు మరి మీకు?
మేము చేయమా?
మీరా? ఏం పనులు చేస్తున్నారు?
ఏం చేస్తాను నేను?
ఇక వచ్చింది చూడు ఇక
మా ఇంకో గల్లలేసి
కిచెన్లో ఏం చేస్తున్నావు?
గల్లా గల్లా. ఇక పైసలు జమ చేసుకుంటాను, మస్తు పైసలు వేసుకుంటున్నాను.
చూస్తా.
ఇక ఐదు వందల నోట్లు వేసుకుంటాను. అమ్మ నువ్వు దీన్ని వడలా ఎందుకు చేస్తావు, పునుగుల్లా చేయవా?
పునుగుల్లాగా ఏం మంచి ఉంటుంది నాన్న, పునుగుల్లాగా.
మా స్కూల్లో అయితే వీకెండ్ ఎగ్జామ్స్ పెడుతున్నారు తెలుసా. మొత్తం అందరు కొత్త టీచర్లు వచ్చారు.
ఇంతకుముందు వీకెండ్ ఎగ్జామ్ ఉండకుండా కదా లాస్ట్ ఇయర్.
ఉండే ఇంతకుముందు ఉండే ఇంతకుముందు ఉండే ఇప్పుడు ఉండే, ఇప్పుడు కొంచెం మార్చారు.
కాదు, మీరు డ్యాన్స్ క్లాస్కు పొమ్మంటే నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పిరంటే టీచర్కు.
కాదు డ్యాన్స్ సారే మాకు రాలేదు. మా క్లాస్కి ఎవరన్నా వస్తే అడుగు, మా క్లాస్ వాళ్ళకి అడుగు.
పిండి లూజ్ అయిపోయింది. మా సన్నికి డ్యాన్స్ అన్నా సిగ్గే, ఎవరితోటన్నా మాట్లాడాలన్నా సిగ్గే, ఎందుకో అట్లా.
మాట్లాడడం సిగ్గేం ఉండదు.
మరి డ్యాన్స్ క్లాస్కి ఎందుకు పోతలేవు?
నాకు డ్యాన్స్ అంటే ఇష్టం లేదు.
ఇట్లా మధ్య మధ్యలో చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేస్తున్నా, పిల్లలకి ఇట్లా కూడా ఇష్టమని. కాదు, డ్యాన్స్ అంటే ఎందుకు ఇష్టం లేదు సన్నీ నీకు? డ్యాన్స్ చెయ్యాలిరా డ్యాన్స్.
నాకు డ్యాన్స్ ఇష్టం ఉండదు, పార్టీస్ అంటే ఇష్టం ఉండదు, అవన్నీ ఇష్టం ఉండదు నాకు.
మరి ఏమి ఇష్టం ఉంటాయి?
చెప్ చెప్తే మీరు నమ్మరు.
ఇవాళ రేపు పిల్లలు ఎట్లున్నారు ఫ్రెండ్స్, అందరికి డ్యాన్సులు పాటలు అని.
అందరికి డ్యాన్స్ అంటే ఇష్టం, అన్ని ఇష్టం కదా, నాకేం ఇష్టం లేదు.
మా వాడేమో ఉల్టా సిస్టమ్ పెట్టుకుంది మా వాడిది.
అవును, నాకు అందరిలాగా ఉండొద్దని ఉంటుంది, అందరిలాగా ఉండొద్దని ఉంటుంది నాకు.
అదే కదా డ్యాన్స్ ఇంట్రెస్ట్ లేదంటుండంటే అసలు. నాకేమో మా పిల్లలకు ఒక్కరికన్నా డ్యాన్స్ క్లాస్కి వేయాలి, డ్యాన్స్
అరే వన్ ఇయర్ లేడా అమ్మా, వన్ ఇయర్ లేడా?
వాడు కూడా వద్దంటాడు కదా.
ఎందుకు వద్దంటే సూపర్ స్టార్ డ్యాన్స్కి.
స్కోరు
సో ఫ్రెండ్స్, మాకు ఆకలి అవుతుంది.
తీసుకోరు.
మా అమ్మ అయితే అందరికి ఒకటొకటి ఇచ్చింది. ఎట్లుంది అవన్నీ?
మా కాంతు
ఫ్రెండ్స్, ఇదైతే చట్నీ రెడీ అయిపోయింది. జల్దీ అయ్యమ్మ, మస్తు ఆకలి అవుతుంది నాకైతే.
ఆకలి అవుతుందా?
దబ్బ దబ్బ చేసి నేను తింటాను మంచిగా.
ఎట్లా చేస్తావు మా మధ్యలో వాళ్ళు పెట్టేసానులా?
టాలెంట్.
నీకుందా అన్ని అట్లా?
నాకు ఉండదు అట్లా.
నాకేరా కూడా మీ అన్నయ్య.
ఫ్రెండ్స్, మేమైతే మీకు వచ్చేసిన మా మమ్మీ చెట్టు పెట్టింది చూపిస్తా. ఆ గోధుమ గడ్డి రసం తాగుతా అంటుంది, ఇంకా తాగలేదు.
గోధుమ గడ్డి కదా, బాగానే పెరిగింది మంచిగానే.
అమ్మ పెట్టింది కదా.
ఒకప్పుడు పైసలు పెట్టి కొన్నది అప్పుడు మంచిగా తీసుకుంది చేసింది.
అదే.
సరే పైసలు పెట్టి కొనడం ఎందుకు ఊకే అని చెప్పేసి నేను గోధుమ గడ్డి చేస్తే పైకి వచ్చి కనీసం దీని ముఖం కూడా చూడలేదు. ఏం చెప్పాలి మా మేడంకి? గోధుమ గడ్డి పనిలేక వేసినావు తెచ్చి చేసి పైసలు పెట్టి కొంటారు కానీ పుణ్యంగా మంచిగా పెరిగినప్పుడు తీసుకోవచ్చు.
ఎందుకు
కానీ బుల్ బరువు అయినది పైకి కొనికే ఆరింత పెరిగింది,
ఉందా? ఉందా? ఖరాబ్ అది.
ఇంతగానం పెరిగి ఇంత పెద్ద పొడుగు పెరిగింది. ఇప్పుడు
ఏ నేను పెట్టి పది రోజులు అవుతుంది సార్.
మస్తు పెరిగిందమ్మా అది.
నేను పదిహేను పది రోజులు అయిపోతుంది.
బాగా బాగానే మంచిగా పెరిగింది. ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది ఊకే పని లేక.
పెరిగింది
ఏ ఎక్కడికో పోయి వాళ్ళతో తెప్పించుడు వీళ్ళతో తెప్పించుడు ఇవన్నీ ఎందుకు?
కాదు, అది ఎండిపోలేదా?
ఎండిపోలే, మంచిగా ఉంది గడ్డి. చూస్తే పర్సన్
అవునా? నేను నిజంగా ఫ్రెండ్స్ పెట్టినా, నేను నిజంగా పెట్టేసి వచ్చిన. అయితే అది చాలా గోధుమగడ్డి దొరుకుతుంది కానీ మాకు చాలా దూరం అవుతుంది. ఒకసారి తెచ్చిన దాంతో బెనిఫిట్స్ అయితే ఉన్నాయి నాకు. గోధుమగడ్డి తాగినప్పుడు అయితే నీరసం అనేది తగ్గింది నాకు. చాలా నీరసం ఉండే అది తగ్గినప్పుడు. కనీసం ఇట్లా లేచి వంట చేయాలన్నా కానీ చేత కాలేదు. కాకపోతే ఆ గోధుమ గడ్డి తాగితే నిజంగానే మంచి అనిపించింది. అయితే గోధుమ గడ్డి ఉందంటారు కదా, నేను పైకి ఎక్కాను. నేను ఉండేది సెకండ్ ఫ్లోర్లో, కిందికి మీద తిరుగుడు ఎక్కువ అవుతుంది. ఇక పైనకి ఎక్కను, ఏం పెరిగిందో లేదో అనుకున్నా. ఇప్పుడు పెరిగితే అయితే తొట్టి పెట్టేస్తా. వేసి కొన్ని రోజులు అయితే గోధుమ గడ్డి తాగుతా. మీరు కూడా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే తాగండి. మా వాళ్ళు అయితే ఉంది అంటున్నారు కదా, నేనైతే వెళ్ళి చూస్తా. వీడియో తీసుకొచ్చిరా?
తీసుకొచ్చాను.
చూస్తాం ఆగైతే ఇప్పుడు వీడియోలో కూడా చూస్తాను. ఇంకా సండే రోజు మీరేమి టిఫిన్ చేసుకుర్రో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇదిగోండి వడలు అయితే వేసుకున్నాం.
సో ఫ్రెండ్స్, ఇవాళ సండేగా మేమైతే రోడ్డు మీద కొత్త మా ఇంట్లో చికెన్ చూడండి ఫ్రెండ్స్.
మా బన్నిగాడి లెగ్ పీసు ఈరోజు అయితే పెరుగు చికెన్ చేసిన.
పెరుగు పెరుగు పెరుగు, కోడు కోడు కోడు, చికెన్ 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 chicken.
మనకి చికెన్ అయితే మన నాన్నకేం చేసినాము?
వంకాయ ఆలుగడ్డ.
సో ఫ్రెండ్స్, మా డాడీకి అయితే నాన్ వెజ్ తినాలని చెప్పేసి వంకాయ ఆలుగడ్డ అయితే చేసింది మా మమ్మీ.
గోధుమ గడ్డి చూడండి ఎంత మంచి పెరిగింది. నేను అసలు రాలేదు అనుకున్నా. దీన్ని మొత్తం తీస్తే ఎట్లా వస్తుందో, మట్టి మట్టి వస్తుంది. అందుకే అందుకే తీయకుండా కట్ చేద్దామని.
అట్లా లేదు, కట్ చేద్దాం.
ఇక మంచి ఫ్రెష్గా ఉంది. నేను ఇది పెట్టి పది రోజులు అయింది.
కట్ చేస్తే మళ్ళీ పెరుగుతుంది అది.
ఏ పెరగదనుకుంటున్నానా?
ఏమో అంకుల్ అయితే కట్ చేసి
అయితే నేనైతే కట్ చేస్తున్నా. ఇప్పుడు తీసుకుపోయి దీన్ని మంచిగా ఇంట్లో పెట్టేసి రేపు మార్నింగ్ అయితే తాగుతా. అయితే ఇది ఎప్పుడు పడితే అప్పుడు తాగొద్దు, పొద్దున్నే తాగాలి.
తినే చాలా కొంచెం కొంచెం తీసుకోవాలి.
కొంచెం కొంచెం తీసుకోవాలి. అసలు మనం కొనుక్కొచ్చే అవసరం లేదు. నేనైతే కొన్ని పోసిన. అయితే ఇది డైరెక్ట్గా మీకు వీడియో చూపించలేదు కదా, ఇంతకుముందు ఒక వీడియోలో అయితే చూపించిన. అంటే గోధుమలు పోయడం మాత్రమే చూపించిన నేను, ఎట్లా వస్తుందో అసలు అనుకున్న డౌట్గా, కానీ మంచిగా వచ్చింది. ఇక పైన అయితే ఇక మా పిల్లల అల్లరి అయితే ఎట్లుందంటే అట్లుందా, ఎట్లా ఆడుతున్నారు చూడండి.
నిన్ను చూసి వాళ్ళు కూడా చేస్తున్నారు.
బన్నీ ఏం ఎక్సర్సైజ్ అది?
రోజు బ్యాక్ పట్టుకుంటుంది, అప్పుడు అవుతుంది.
ఇది పీ ఇట్లా గుంజడం కన్నా కట్ చేయడమే బెటర్ కదా సునీత. నీకు అసలే తెలియదేమో గడ్డి గురించి. ఏ మంచిగా అయింది సునీత. నేను అసలు ఎండిపోయింది అనుకున్నా తెలుసా.
రాలే ఆ రోజు నుంచి మళ్ళీ పైన.
ఏడా గోధుమలు వేసినా అంటే మళ్ళీ రాలే. నిన్న అన్న వాళ్ళు ఎందుకు వచ్చిర్రు పైకి, ఏమైంది నీ గోధుమ గడ్డి తెంపవా అని అడిగిర్రు.
వచ్చినాక చూసినా తెంపిన.
వచ్చినాక అరే ఇంకా వీళ్ళు రోజు నీళ్ళు చల్లలేరు, నీళ్ళు చల్లితే ఇంకా మంచి ఇంకా ఫ్రెష్గా ఉంటుండే అమ్మా అని చెప్పిన. ఏమన్నావు అనురాగ్ గారిని?
ఇధర్ కరా ఐసా మారేంగే ఉసే, చలో మారేంగే आओ, మారేంగే आओ.
ఈయన్ని చూడరా ఈయన్ని.
బ్యాలెన్సింగ్. అరే అరే ఎట్లా నించున్నాడు, చేయబట్టుకుని
వద్దు పని వాళ్ళు వీళ్ళు చేస్తారు బేటా.
పడాలి, గట్టిగా పడాలి.
పట్టుకుంటది
నేను రోజు చూస్తూనే ఉంటా.
అయినా కానీ చేయ పిల్లలు ముంగట ప్లీజ్.
రై కట్టపుల్లలు కడి
పోయి ముందే వేస్ట్ వాడు.
ఈ కోతులెక్కలు చేయకరా బన్నీ.
మీదకి వచ్చిన.
ఇక ఫ్రెండ్స్ నేనైతే ఇంత అయితే తెంపినాను, ఎందుకంటే ఇది రేపు ఒక్క రోజుకు సరిపోతుంది. ఇక మధ్యలో అయితే ఇట్లాంటివి కొంచెం ఎండిపోయినట్టు అయినాయి, తీసేస్తున్నా. అక్కడక్కడ అయినాయి, ఇంక ఇంత ఉంది. ఇక తెంపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఎందుకు అనేసి నేనైతే దీన్ని తీయట్లేదు. నీళ్లు జీలకర్ర ఇచ్చేసి మనం మళ్ళీ ఎల్లుండి తెంపుకోవచ్చు అనేసి అయితే తెంపుతలే నేను. ఎట్లనో రే ఆడే
ఆడుతుంగా వన్ టూ త్రీ
అనురాగ్ ఏం చెప్పిర్రు మీకు స్కూల్లో?
టైం పాస్.
టైం పాస్ చెప్పిరా?
ఇంకేంటో టీవీ అంటే స్కూల్ టీవీ అయిపోయింది, అందుకే పోతున్నాను మంచిగా.
చెట్లు అయితే మంచిగా నీట్గా పెట్టింది.
వద్దురా నాయన.
మా దగ్గర పైన చూడండి మంచిగా తొట్లాల చెట్లు. ఈ ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, ఏ ఒక్క చెట్టును ఖరాబ్ చేసినా కానీ మా ఓనర్ అంటే వచ్చి చింతపండు చితికి పారేస్తుంది చెట్లను ఖరాబ్ చేస్తే. అంత ఇష్టం అనమాట మా ఆంటీకి అయితే చెట్లు అంటే. పువ్వు చూడండి ఎంత మంచిగా ఉరిసిందో.